నమో మాత నమో నమః. ప్రేమికుల వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని పూర్తిగా చూడండి. చాలామంది ప్రేమికులు విడిపోయి బాధపడుతూ ఉంటారు. వాళ్లకు ఈ యొక్క వశీకరణం చాలా చక్కని పరిష్కారం. అది కూడా కేవలం 3 రోజుల్లోనే ఫలితాన్ని అందిస్తుంది. ఎవరైతే విడిపోయే బాధపడుతున్నారో వాళ్ళ యొక్క ఫోటోలు, పేర్లు పంపించినట్లయితే 8341483852 నెంబర్కి పంపిస్తే ఆ యొక్క ఫోటోలు, పేర్ల మీద అమ్మవారి పాదాల దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ఆకర్షించి ఫోటో వశీకరణం, ప్రేమికుల వశీకరణం జరపడం జరుగుతుంది. తద్వారాగా వాళ్లకు 3 రోజుల నుంచి ఎవరైతే మాట్లాడటం లేదో వాళ్ళు తిరిగి వాళ్ళతో మంచిగా ఉండడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో ప్రేమానురాగాలను పెంచడం, వాళ్ళతో మంచిగా ఉండడం జరుగుతుంది. అలాగే మా యొక్క ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ముందొచ్చే వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ భిన్నమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.